భైరవి శరణ్యకు నగలిస్తూ ఉంటుంది. అప్పుడు లీలావతి ఆనంద భైరవి దగ్గరకు వచ్చి, ఆనంద, శరణ్యకు నగలిస్తున్నావు, మరి అనన్యకు వేరే నగలు చేపించావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వాళ్ళ పెళ్ళి జరుగుతుందని తెలియదు కదక్క, అందుకే శరణ్యకు మాత్రమే నగలు చేపించాను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఉన్న వాటిని సిరిసగం పంచిస్తే బాగుంటుంది కదా అని కాంచన చెప్తూ ఉంటుంది. రేపు సత్యనారాయణ స్వామి వ్రతంలో ఒక కోడలు ఒంటి నిండా నగలు వేసుకుని మరో కోడలు బోసుమెడతో కూర్చుంటే అందరూ ఏమనుకుంటారు అని కాంచన ఆనంద భైరవితో అంటూ ఉంటే, అవును ఆనంద, ఇద్దరు ఒక ఇంటి నుంచి వచ్చిన ఆడపిల్లలే కదా, వాళ్ళే నగలను షేర్ చేసుకుంటారు అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. సరే అండి అని చెప్పి ఆనంద భైరవి చెప్పి శరణ్య నగలు తీసుకో అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇంకా శరణ్య నగలను చూసి దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది. తీసుకో శరణ్య అని ఆనంద భైరవి అంటూ ఉంటే శరణ్య నగలు తీసుకుంటూ ఉంటుంది. దాన్ని చూసిన దర్శన్, నేను ప్రేమలో బంధుత్వాలకే ఇంపార్టెన్స్ ఇస్తా అంటుంది, నగలు ఇవ్వగానే తీసుకుంటుంది అని చెప్పి శరణ్యను అపార్థం చేసుకుంటాడు. ఇక శరణ్య నగలు తీసుకుని వెంటనే వాటిని అనన్య దగ్గరకు తీసుకెళ్ళి అక్క తీసుకో అని చెప్పి ఇస్తూ ఉంటుంది. అదేంటమ్మా నీకిస్తే నువ్వు మీ అక్కకి ఇస్తున్నావు అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. మేమిద్దరం ఒక ఇంటి నుంచి వచ్చాం కదా, నాకు నగలంటే అంత ఇష్టం ఉండదు, అందుకే అక్కకు ఇస్తున్నాను, తీసుకో అక్క అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇది కూడా కొత్త నాటకం అయి ఉంటుంది అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. నువ్వు నగలను నాకు ఇచ్చావు, మరి అత్తయ్య గారు ఏమంటారో అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఏమంటుందిలేమ్మా, రేపు వ్రతంలో ఇద్దరు కూడా ఆ నగలు వేసుకోండి, తీసుకోండి అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. మీరు చెప్పిన తర్వాత నేను కాదని ఎలా అంటాను, ఈ నగలను అత్తయ్య గారి చేతులతో ఇస్తే నేను కూడా తృప్తి పడతాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. శభాషమ్మి, ఎవరైతే నిన్ను నగలు వేసుకునే అర్హత లేదు అన్నారో వాళ్ళ చేతులతోనే నగలు తీసుకోవాలనుకుంటున్నావు, అది కదా నీ గెలుపు అని కాంచన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అనన్య చేతిలో నుంచి నగలను లీలావతి తీసుకుని ఆనంద భైరవి దగ్గరికి వెళ్ళి, ఆనంద, నగలను నీ చేతులతో నువ్వే అనన్యకి ఇవ్వు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి కోపంగా అనన్య వైపు చూస్తూ ఉంటుంది. అక్క, నగలు నీ చేతుల్లోనే ఉన్నాయి కదా, నీ చేతులతో నువ్వే అనన్యకి ఇవ్వు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే లీలావతి అనన్య దగ్గరికి వెళ్ళి నగలు తీసుకోమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు అనన్య అంతకుముందు జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఏమో రేపు ఆ నగలు నా మెడలోకే రావచ్చేమో, గుర్రం మీద వస్తాయేమో అని అనన్య చెప్పిన మాటలను అనన్య ఆనంద భైరవి ఇద్దరు కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఇక శరణ్య ఒంటరిగా కూర్చుని దర్శన్ అన్న మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నువ్వంటే ఇష్టం లేదు, ఇష్టం లేదు, నిన్ను నా భార్యగా ఎప్పటికీ అంగీకరించను అని దర్శన్ అన్న మాటలను గుర్తు చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి అటుగా వెళ్తూ శరణ్యను చూస్తుంది. శరణ్య ఏంటి ఇక్కడ కూర్చున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక శరణ్య కంట వెంట తడి తుడుచుకుని ఏం లేదు అత్తయ్య గారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. కళ్ళేంటి ఎర్రగా ఉన్నాయి అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. కళ్ళల్లో నలక పడ్డట్టుంది అని శరణ్య చెప్తూ ఉంటుంది.
అది సరే, నగలు ఎందుకు వద్దన్నావు అని చెప్పి ఆనంద భైరవి శరణ్యను అడుగుతూ ఉంటుంది. మీ మాట కాదన్నందుకు మీకు కోపం వచ్చిందేమో, నన్ను క్షమించండి అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నేను అడిగిన దానికి సమాధానం అది కాదు, నువ్వు నగలు ఎందుకు వద్దన్నావు, ఎవరైనా నిన్ను బెదిరించారా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అప్పుడు దర్శన్ రూమ్లో ఉన్నప్పుడు డబ్బు కోసం ఆస్తి కోసమే కదా నువ్వు నన్ను పెళ్లి చేసుకుంది, మా అమ్మ నీకు నగలిస్తుందంట, వెళ్ళి తెచ్చుకోపో అన్న మాటలను శరణ్య గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అబ్బే, నన్ను ఎవరు బెదిరించలేదు అత్తయ్య గారు, నాకే నగలంటే ఇష్టం లేదు, అందుకే నగలన్నీ అక్కకి ఇచ్చేశాను, నా మెడలో నక్లీస్ ఉంది కదా, ఇది నాకు చాలు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇంకేమైనా జరిగిందేమోనని నేను కంగారు పడిపోయాను శరణ్య, సరే నువ్వు వెళ్ళి పడుకో అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నాకు తెలియకుండా నిజాన్ని దాచాలని చూస్తున్నావు శరణ్య, అసలు ఏం జరిగిందో, ఎందుకు నువ్వు అలా ఉన్నావో తెలుసుకుంటాను అని చెప్పి ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు కాంచన ఆనంద భైరవి ఇచ్చిన నగలన్నీ కూడా అనన్యకు వేస్తూ ఉంటుంది. అబ్బా, నేను చూస్తుంటే డ్రెస్సింగ్ టేబుల్ ముందు నగలు కొట్టే కూర్చున్నట్టుందమ్మి, ఎవరైతే ఏ ఇంటికి కోడలుగా పనికిరావు అన్నారో ఆ ఇంటికే కోడలుగా వచ్చి నువ్వు గెలుపు సాధించావమ్మి అని కాంచన అంటూ ఉంటే, ఇదేం గెలుపమ్మా, ఇది అంతా జుజుబియే అని అనన్య చెప్తూ ఉంటుంది. ఈ మాటలను దూరం నుంచి ఆనంద భైరవి వింటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి కామ్గా అక్కడి నుంచి వెళ్తూ ఉంటే, ఇప్పుడు అటుగా వెళ్ళింది ఎవరమ్మా అని అనన్య కాంచన్ను అడుగుతూ ఉంటుంది. ఇంకెవరు, ఆ ఆనందనే అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇక అనన్య బయటకు వచ్చి అత్తయ్య గారు అని చెప్పి ఆనంద భైరవిని పిలుస్తూ ఉంటుంది. ఎలా ఉంది అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. అదే నగలు వేసుకున్నాను కదా, ఎలా ఉంది అని అడుగుతున్నానని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఎవరైతే నీ ఒంటి మీదకు ఈ నగలు రావు అన్నారో వాళ్ళ చేతులతోనే నగలు తీసుకుని నీ ఒంటి మీద వేసుకున్నావమ్మి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు మీరు ఏమనుకున్నా అవి ఆపోజిట్గా జరుగుతున్నాయి, దీన్ని ఏమంటారు అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఏముందమ్మి, ఇప్పుడు నీ టైం నడుస్తుంది అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇవ్వటానికి పుచ్చుకోవటానికి డిఫరెన్స్ ఉంటుంది, అది నీకు తెలుసా? ఇచ్చే చెయ్యి ఇలా ఉంటుంది, పుచ్చుకునే చెయ్యి ఇలా ఉంటుంది, డిఫరెన్స్ నీకు తెలిసిందనుకుంటా. నీకు ఒక కథ చెప్తాను. అడవులోకి ఒక నక్క వచ్చిందంట. నక్క పులిని చూసి, పులికి నాలుగు కాళ్ళే ఉన్నాయి, నాకు నాలుగే కాళ్ళే ఉన్నాయి, పులికి తోకుంది, నాకు తోకుంది, నేను పులి ఒకటే అనుకున్నాయంట, పులి నక్క ఒకటవుతాయా? ఆవిడ చెప్తుంది కదా నీ టైం నడుస్తుందని. ఆ టైం నడుస్తుంది అన్నది నిజమైతే కనుక నీ జీవితాన్ని పండించుకోవడానికి, నీ భర్తను మార్చుకోవడానికి ఉపయోగించుకో, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడటానికి, పిచ్చి పిచ్చి చేష్టలు చేయడానికి కాదు అని ఆనంద భైరవి అనన్యకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మార్నింగ్ అవుతుంది. శరణ్య దేవుడికి పూజ చేసి అలాగే తులసి కోటకు కూడా పూజ చేస్తుంది. శరణ్య తులసి కోటకు పూజ చేస్తుంటే రాజేశ్వరరావు కోటేశ్వరరావు దూరం నుంచి చూసి, వాళ్ళు కూడా దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇక తర్వాత శరణ్య దేవుడికి హారతి ఇచ్చి అలాగే ఆనంద భైరవి ఓల్డ్ది ఒక బండి ఉంటుంది కదా, దానికి కూడా హారతి ఇస్తుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి లీలావతి ఇద్దరు కూడా వస్తూ ఉంటారు. అత్తయ్య గారు హారతి తీసుకోండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి లీలావతి ఇద్దరు కూడా హారతి తీసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అనన్య నిద్రలోంచి లేచి, ఏ ఏంటే ఎక్కడ ఎవరున్నారో కూడా కనిపించట్లేదు, ఇల్లంతా ఈ పొగేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇల్లంతా ధూపం వేశానక్క అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఎక్కడ ఎవరున్నారో కూడా అర్థం కావట్లేదు, మనం ఎక్కడున్నాం కూడా అర్థం కావట్లేదు అని అనన్య చెప్తూ ఉంటే ఎక్కడ ఉన్నాం అని ఆనంద భైరవి చెప్తుంది. ఆనంద భైరవి మాట వినగానే అనన్య ఒక్కసారి షాక్ అవుతుంది. హారతి తీసుకో అక్క అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక అనన్య హారతి తీసుకుంటుంది. ఏంటమ్మా అనన్య, మీ చెల్లెలు ఉదయమే లేచి దేవుడికి పూజ చేసి హారతి ఇచ్చి ఇల్లంతా కూడా ధూపం వేస్తుంది, నువ్వు ఇప్పుడు నిద్రలేచి వస్తున్నావు, పేరుకి పెద్ద కోడళ్ళని చెప్పుకోవడం కాదు, పెద్ద కోడల్లా మెగ మెలగాలని లీలావతి చెప్తూ ఉంటుంది. మా అమ్మి రోజు ఉదయమే లేస్తుందండి, ఈరోజు సరిగ్గా నిద్ర పట్టలేదనుకుంటా, అందుకే ఆలస్యంగా లేచింది అని కాంచన చెప్తుంది. ఇప్పుడు ఉదయం ఐదు అయ్యిందా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. కొత్త ప్లేస్ కదా, అక్కకు నిద్ర పట్టలేదేమో అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అవును కరెక్ట్ కరెక్ట్ అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇప్పటికైనా వెళ్ళమ్మా, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, రేపటి నుంచి ఉదయమే లే అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటే లేస్తుంది లేండి వదిన గారు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఈవిడేంది నా బదులు మాటిస్తుంది అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అత్తయ్య గారు మీ ఇద్దరికి కాఫీ ఇస్తాను, వచ్చి ఇలా కూర్చోండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. మాకు వద్దులేమ్మా, దర్శన్కి వెళ్ళి ఇవ్వు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య కాఫీ తీసుకుని దర్శన్ రూమ్కి వెళ్తుంది. ఏమండి ఏమండి అని చెప్పి నిద్రపోతున్న దర్శన్ని లేపుతూ ఉంటుంది. దర్శన్ నిద్ర లేవకపోవడంతో ఏమండి అని చెప్పి శరణ్య దర్శన్ కాళ్ళు పట్టుకుని దర్శన్ లేపటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక దర్శన్ ఒక్కసారి నిద్ర నుంచి లేచి, ఏ ఎందుకు నన్ను టచ్ చేసావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మీకు ఉదయమే బెడ్ కాఫీ తాగే అలవాటు ఉందంట కదా, అందుకే కాఫీ తీసుకొచ్చానని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. తాగే అలవాటు ఉంది, కాఫీ మా అమ్మ ఇచ్చినా తాగుతాను, ఇంట్లో పని మనిషి ఇచ్చినా తాగుతాను, కానీ నువ్విస్తే తాగను అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం కదండి అని శరణ్య చెప్తూ ఉంటే, నిన్న చెప్పారు కదా, నేనేమైనా బ్రెయిన్ లెస్ ఫెలోని అనుకుంటున్నావా అని దర్శన్ అడుగుతుంటాడు. నన్ను ఆశీర్వదించండి అని శరణ్య దర్శన్ కాళ్ళ మీద పడుతూ ఉంటే దర్శన్ పక్కకు వెళ్తాడు. ఇక శరణ్య బాధపడుతూ దర్శన్ చెప్పులకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక దర్శన్ దాన్ని చూసి డ్రామా, ప్రతిదీ డ్రామానే అని చెప్పి అంటూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.